నరసరావుపేట మండలంలోని కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామివారి దేవస్థానానికి వచ్చే భక్తులకు లడ్డు ప్రసాదం, అరిసె ప్రసాదం అందజేయనున్నట్లు తయారీదారుడు రాము బుధవారం తెలియజేశారు. ఆలయ అధికారుల ఆదేశాల మేరకు ఈ ఏడాది తిరునాళ్లకు వచ్చే భక్తుల కోసం 2 లక్షల లడ్డూలు, 1,00,000 అరిసె ప్రసాదం స్వచ్ఛమైన ఆవు నెయ్యితో తయారు చేస్తున్నట్టు వెల్లడించారు.
నమస్తే అండి, నా పేరు రాము. కోటప్పకొండ దేవస్థానంలో లడ్డు తయారీ చేస్తున్నాం. మాకు ఈ సంవత్సరం 2 లక్షలు చేయమని మన ఈవో గారు, టెంపుల్ ఈవో గారు, ఆలయ కమిటీ మెంబర్లు, జిల్లా కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు చెప్పారు. ఇప్పటికి మేము 1,50,000 చేశాం. ఇంకొక 50,000 చేయాలి ఉంది. భక్తులకి సౌకర్యార్థం అరిసె 1,00,000, లడ్డు 2 లక్షలు మేము తయారు చేస్తున్నాం. అంటే దానిలోకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి, మన మ్యాంగో శనగపప్పు మేమే మరాడించుకుంటామండి దగ్గరుండి. జీడిపప్పు, కిస్మిస్, యాలకులు పొడి, జాజికాయ, పచ్చకర్పూరం వేసి మేము లడ్డు తయారు చేస్తామండి. 80 గ్రాముల చొప్పున ఒక్కొక్క లడ్డు 80 గ్రాములు తగ్గకుండా దగ్గరుండి మన ఈవో గారు, ఆలయ కమిటీ మెంబర్లు దగ్గరుండి పర్యవేక్షణలో మేము తయారు చేస్తున్నాము.